అప్పుడప్పుడు మన ఛానల్లో సంస్కృత శ్లోకం ఒకటి చెప్పి భావం చెప్తా ఉండాలని నిర్ణయించుకున్నాను. ఈరోజు శ్లోకం వచ్చేసి అర్థాతురాణాం న గురుర్న బంధుః కామాతురాణాం న భయం న లజ్జా విద్యాతురాణాం న సుఖం న నిద్ర క్షుధాతురాణాం న రుచిర్న పక్వం. అంటే అర్థాతురాణాం న గురుర్న బంధుః, డబ్బు కావాలి అనే ఆశ ఉన్నవాడికి గురువు బంధువు ఎవడు సంబంధం లేదు. అందరి దగ్గర వాడు ధనాన్నే కాంక్షిస్తాడు, ఆశిస్తాడు. బంధువులు అంటే అన్న కావచ్చు, అక్క కావచ్చు, చెల్లెలు కావచ్చు, ఎవరి దగ్గరైనా సరే వాడు డబ్బు కొరకే మాట్లాడతాడు, డబ్బు కొరకే వాని లాభం మాత్రమే చూసుకుంటాడు. ఆ మత్తులో వాడు చేసే తప్పు కూడా వానికి తప్పని తెలియదు అనమాట. అటువంటి వాడిని అర్థాతురాణం, డబ్బు పైన ఆశ ఉన్నవాడు అంటారు. తర్వాత కామాతురాణం న భయం న లజ్జ. కామాతురాణం, కామము అంటే కోరిక, దేనిపైనైనా కావచ్చు, ఒక స్థలం పైన కావచ్చు, లేకపోతే స్త్రీ పైన కావచ్చు, ఏదైనా ఏ వస్తువు పైన కావచ్చు, ఎక్కడైనా సరే ఆశ, కామం, విపరీతమైన కోరిక ఉన్నవాడికి భయం న లజ్జ, వాడికి భయం ఉండదు, సిగ్గు ఉండదు. అంతే. వాళ్ళకు ఎట్లా చెప్పాలంటే సిగ్గు లేని బతుకులు అని చెప్పొచ్చు. విద్యాతురాణం న సుఖం న నిద్ర, విద్యను కోరుకునేవాడికి న సుఖం న నిద్ర, సుఖము నిద్ర ఉండదు. మరి సుఖము నిద్ర లేనప్పుడు విద్యను ఎందుకు చదవాలి అంటే దీని అర్థం ఏంటి అంటే, చదువుకునే వయసులో విద్యార్థి సుఖాన్ని నిద్రను కోరుకుంటే వాడి చదువు నాశనం అయిపోతుంది. కాబట్టి చదువుకునే వయసులో విద్యార్థి సుఖాన్ని నిద్రను వదిలిపెట్టి చదవాలి. అలాగే చివరి లైన్ వచ్చేసి క్షుధాతురాణం న రుచిర్న పక్వం, ఆకలితో ఉన్నవాడికి రుచితో సంబంధం లేదు, పక్వం ఉడికిందా ఉడకలేదా అని సంబంధం లేదు, అలాగే వేళతో కూడా సంబంధం లేదు. 2-3 రోజుల నుంచి ఆకలితో ఉన్నవాడికి అర్ధరాత్రి లేపి కారం మెతుకులు పెట్టినా సరే వాడు ఆనందంగా తింటాడు. అది అర్థం. కాబట్టి ఆకలి ఎప్పుడైనా సరే అన్నం విలువను పెంచుతుంది. దీని అర్థం ఇది. Thank you.